దేవాతి దేవుడు మరి ఈ యొక్క రాత్రికాల సమయంలో ఎస్తేరమ్మ గారి యొక్క గృహములో ఆయన వారు చెప్పినటువంటి సాక్ష్యమును బట్టి నిజంగా దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి అందరూ ఆమేన్. చాలా సంతోషం. మరి ఈ శ్రేష్టమైన శుభ సమయంలో this is the thanks giving prayer, అంటే కృతజ్ఞతా కూటం. ఈ కృతజ్ఞత కూటంలో అంతేకాదు వారు 3 ప్రేయర్ పాయింట్స్ కూడా మనకి ఇచ్చారు, 3 ప్రార్థన అవసరతలు ఇచ్చారు. వాటి కొరకు ప్రార్థన చేద్దాం చివరిలో. అయితే మనము రెడీగా ఉండాలి. సిద్ధం అనే అంశం ద్వారా నేను ఎప్పుడు వాక్యం చెప్పినా ఒక ఎపిసోడ్ ప్రకారంగా ఒకటే అంశం ద్వారా మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఈరోజు ఆ 3 అవసరతలు తీరాలి అంటే మీరు ఎలా సిద్ధంగా ఉండాలి, దేని కొరకు సిద్ధంగా ఉండాలి అనే విషయం కొరకు కూడా మనము ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. దేవుని స్తోత్రం చెబుదాం. వారు చెప్పిన సాక్ష్యం అంతా విన్నారమ్మా అందరూ? నేను అడుగుతాను చివరిలో, ఎవరినో అడుగుతానో తెలియదు, గుర్తుపెట్టుకుని ఉండండి. గనుక ఈ సమయంలో నేరుగా వాక్యంలోనికి వెళ్తున్నాం. గనుక పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి మనలందరినీ క్షేమంగా తోడుకుని వచ్చిన దేవాదేవునికి రెండు చేతులు జోడించి యేసు ప్రభువా మీకు వందనాలు అని చెప్పండి. యేసయ్యా మీకు వందనాలు. చాలా సంతోషం. మరి ఈ సమయంలో మత్తయి సువార్త 24 అధ్యాయము 25వ వచనం నుండి 27వ వచనం వరకు కొన్ని విషయాలు మనం ధ్యానించిన తర్వాత 25వ అధ్యాయంలోనికి వెళ్దాం. ఈరోజు సిద్ధం, దేని కొరకు మనం సిద్ధం? అసలు అది ఏం చెప్పాడు యేసయ్య, దేని కొరకు మనం సిద్ధపడమంటున్నాడు? ఆయన ఏదో చెప్పాడంట ముందుగానే. చూద్దాం ఒకసారి ఏం చెప్పాడో. 24 అధ్యాయం 25వ వచనంలో చూస్తే, ఇదిగో
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను,
ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను, కాబట్టి ఎవరైనాను
కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యములో ఉన్నాడని
ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినాను వెళ్ళకండి.
మీతో చెప్పినను వెళ్ళకుడి. ఇదిగో లోపల గదిలో ఉన్నాడని
ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకండి.
నమ్మకుడి. మెరుపు తూర్పున
మెరుపు తూర్పు పుట్టి
పుట్టి పడమటి వరకు ఎలాగ కనబడును, అలాగే మనుషు
పడమటి వరకు ఎలాగు కనబడునో అలాగే మనిషి కుమారుని రాకడయు ఉండును.
ఉండును.
దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. లడుగో అక్కడ ఆకాశంలో వచ్చి కనబడుతున్నాడు యేసు ప్రభు అంటారంట. అబద్ధపు మాటలు మీరు నమ్మకండి అంటున్నాడు. అర్థమవుతుందండి? గనుక ఈ అంచె దినాలలో ఇటువంటి భ్రమపరిచే ఆత్మ అనేక మందిలో పనిచేసి ఆయన రెండవ రాకడ గురించినటువంటి ఉద్దేశం, విధి విధానాలు తెలియక మనల్ని ఏం చేస్తుంటారంటే తొందర పెడతారంట, భ్రమ పెడతారంట, కంగారు పెడతారంట. మనం కంగారు పడడానికి వీలు లేదు. ఆయన రాకడ ఎలా ఉంటుందంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. దాని గురించి మనం వినబోతున్నాం. యేసయ్య వస్తాడు, ఒక పెండ్లి ఆయనతో పాటు కలిసి మనం కూడా భోజనం చేయాలి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా చక్కని రీతిలో ఒక 10 మంది కన్యకలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడట. ఆ 10 మందికి చెప్పాడంట ముందుగానే. ఇదిగో ఏమంటున్నాడు అక్కడ, ముందుగానే చెప్పాడు. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పిన ప్రకారం ఈ 10 మంది కన్యకులకు కూడా ఏం చేయబడ్డారో తెలుసా? దేవుడు ముందుగానే చెప్పాడు, నేను వస్తున్నాను. ఎప్పుడు వస్తాడో చెప్పలేదు. అర్థమవుతుందా మీకు? రెండవ రాకడ ఉంది, అది ఎప్పుడు జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఏ టైంలో జరుగుతుందో ఎవరికి తెలియదు. ఆ నిర్ణయ కాలము కానీ, ఆ సమయము కానీ, ఆ దినము కానీ, ఆ గడియలు కానీ అన్నీ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి చెప్పండారా? కొన్ని విషయాలు ఎవరు చెప్పలేరు. కానీ ఎవరైనా చెప్పారండి హుద్హుద్ తుఫాను వచ్చే ముందు? ఎంతమంది జ్ఞానవంతులు మనకు రాదు అన్నారే తప్ప, సముద్ర ఒడ్డున వస్తుంది అన్నారే తప్ప, మొత్తం ఇలా మొత్తం జిల్లా జిల్లా మొత్తం అంతా అతలాకుతలం అయిపోతుందని ఎవరు చెప్పలేకపోయారు. గనుక కొన్ని విషయాలు ఎవరు ఊహించలేరు. కానీ యేసు ప్రభు రాకడ గురించినటువంటి సూచనలు, యేసు ప్రభు యొక్క రాకడ, రెండవ రాకడ గురించినటువంటి సూచనలు మాత్రం ముందుగానే చెప్పాడు. ఆయన ఎలాగుంటాదో చెప్పాడు, ఎప్పుడు వస్తాడో చెప్పాడు, ఎలాగ మనము సిద్ధముగా ఉంటే ఆయన రాకడలో మనము ఆయన్ని ఎదుర్కొంటామో చెప్పాడండి. దేవునికి స్తోత్రం చెబుదా, గట్టిగా చెప్పండి రా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క రెండవ రాకడ గురించి నేను చెప్పే ఈ యొక్క విషయం ఏంటంటే, పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా ఏమవరు? అమ్మగారు కొంచెం వెనక్కుండండి. ఆ పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా ఏమవరు? పాస్ అవరు. చర్చికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళరు? పరలోకం వెళ్ళరు. యేసు ప్రభుని చూడాలనుకున్న వారందరూ కూడా ఆయన చూడలేరు. ఏముండాలి అంటే ప్రిపరేషన్ ఉండాలి. అంటే దాన్ని ఏమన్నాడంటే ఇంగ్లీష్లో ప్రిపరేషన్ అన్నాడు, తెలుగులో ఏమన్నాడంటే సిద్ధంగా ఉండాలన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. సిద్ధంగా ఉండాలా. ఇప్పుడు ఉదాహరణకి మేము తెల్లవారు 4 గంటల కాకినాడ వెళ్తాం. మేము సిద్ధపడ్డాం ఆల్రెడీ, వెళ్ళాలి 4 గంటలకల్లా మేము కాకినాడ వెళ్ళాలి, ఆ కార్యక్రమం అంతా చూసుకుని మళ్ళీ క్షేమంగా నైట్కి రావాలి అని మేము సిద్ధపడ్డాం. కనుక ఆ సిద్ధపాటు లేకపోతే అప్పటికప్పుడు లేచేద్దాంలే, అప్పటికప్పుడు ఏదో చూసుకుందాంలే అంటే ఏమవుతుంది అంటే తెలుసా, ప్రయాణము 4 గంటలకు బయలుదేరి కాకినాడ వెళ్ళాలనుకున్న వాళ్ళు 11 అయినా ఇక్కడే ఉంటాం. మీకు అర్థమవుతుందా? ఏమీ లేదు.
సిద్ధపాటు లేదు.
చెప్పండి చెప్పండి. ప్రయాణానికి గూర్చినటువంటి సిద్ధపాటు లేనందువలన మేము ఇక్కడే ఉండిపోతాం. మీరైనా సరే కంపెనీకి వెళ్ళాలన్నా, ఒక పనికి వెళ్ళాలన్నా, ఒక డ్యూటీకి వెళ్ళాలన్నా ఏముండాలి మీకు? చెప్పండి రా, ఏముండాలా? ప్రిపరేషన్ ఉండాలా. ఉదాహరణకి ఈరోజు మరి ముందుగా చెప్పారో లేదో తెలియదు, మా మల్లేశ్వరరావు మా అల్లుడు చూడండి ఎలాగొచ్చాడో ఒకసారి ఎలా రా నాన్న, నిలబడు, ఇలా ముందుకురా, ఒకసారి ముందుకురా బాబు,
రోజు అదే సిద్ధపాటులో
మాట్లాడకండి.
ఇలా రండి, అటు తిరగండి సార్, ఇక్కడ నిలబడి చూడండి ఒకసారి, అడి తిరిగి. ఎంత అమాయకుడండి, ఏమండి చూడండి, ఇంత అమాయకుడు, ఇంత మంచి మనస్సు కలిగినటువంటి, చూడండి ఎంత చక్కని ఇన్సర్ట్ చేసి పీక దగ్గర బటన్ పెట్టి ఎంత అఫీషియల్గా వచ్చాడో. ఇలాగే దేవుని మందిరానికి వస్తే ఎంత బాగుంటుందండి, మామూలుగా ఉంటుందంటారా? దేవుడిచ్చే ఆయన దీవెనలు ఆయన జీవితంలో చాలా బహుగా. ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ. కూర్చోనన్న, గుడ్. అలాగా ఆయన ఏం చేశాడు? చర్చికి ఇలాగ వెళ్ళాలని ఏం చేశాడు? ఇంటి దగ్గర సిద్ధపడి వచ్చాడు. ఏమండి, సిద్ధపడి రాకుండా ఏదో అప్పుడప్పుడు వేటకి వెళ్తుంటాడు మావాడు, ఆ స్టైల్లో కానీ వస్తే మనం ఎవరూ కూర్చోలేం ఇక్కడ.